హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు చికెన్తోని నోట్లో నీళ్ళూరించే మంచి రెసిపీ అయితే చేశాను. అదే అండి Iffa Chicken అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇక రెసిపీలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక నేను బ్రెస్ట్ పార్ట్ అయితే తీసుకున్నాను చికెన్లో నుంచి. దాన్ని బాగా కడిగేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచితే నీళ్ళన్నీ వాడిపోతాయి. అలా నీళ్ళన్నీ వాడ్చుకున్న తర్వాత చికెన్ పీసెస్ మాత్రమే తీసుకొని వేరే ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చికెన్కి హోల్స్ అయితే చేసుకోవాలి. చూపించిన విధంగా ఫోర్క్తోని ఇలా హోల్స్ అన్నీ పెట్టుకోవాలి, లేదా టూత్ పిక్తో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా హోల్స్ పెట్టుకోవటం వలన మసాలా అనేది లోపలికి వెళ్ళి చికెన్ అనేది చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి. తింటుంటే భలే ఉంటుంది. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయండి గాలికి. అలా వదిలేయటం వలన లోపల ఏదన్నా తేమ ఉంటే పోతుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, అర టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఫ్రెష్ పెరుగు అయితే ఉంటుంది కదా, ఆ పెరుగుని గడ్డ పెరుగుని అయితే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఉంటే నిమ్మరసం ఒక అరచెక్క వరకు పిండుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని కనీసం ఒక గంట 2 గంటల పాటైనా సరే అలా వదిలేయాలి. అప్పుడే ఈ మ్యారినేషన్ ప్రాసెస్కి లోపలికల్లా చికెన్ లోపలికల్లా జ్యూసీగా ఉంటుందన్నమాట తింటున్నప్పుడు. 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చికెన్ ఇలా మ్యారినేషన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నాకు 7-8 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పట్టింది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కలను అయితే వేసుకొని ఎక్స్ట్రా మసాలా ఏదైనా ఉంది అనిపిస్తే దానిపైన పెట్టుకొని 5 నిమిషాల పాటు చికెన్ అనేది అస్సలు కదపకూడదు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ని పైన కూడా వేసుకుంటూ చికెన్ని కొంచెం కదపాలి. వెంటనే కదిపారనుకోండి దీనికి ఉన్న మసాలా కోటింగ్ మొత్తం ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా ఆయిల్ని పైకి జరుపుకుంటూ చక్కగా ముక్కల్ని రెండు విడదీసుకోవాలి. ఆ తర్వాత వేరొక స్పూన్ సహాయంతో ముక్కని నెక్స్ట్ వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇవి రెండు ఇలా బాగా ఎర్రగా బంగారం రంగు వచ్చే వరకు కాలాలి. అప్పుడే చికెన్ లోపలికల్లా కాలుతుంది మంచి జ్యూసీగా. ఈలోపు దీనిపైన వేసుకునే సాస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చిన్న మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. దాంట్లోనే 2-3 టేబుల్ స్పూన్ల వరకు మైనీస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మైనీస్ లేదనుకోండి, మీ దగ్గర బాయిల్డ్ ఎగ్ ఉన్న వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. 3 టేబుల్ స్పూన్ల మైనీస్ వేసుకున్న తర్వాత 2 చీజ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. నా దగ్గర చీజ్ బ్లాక్స్ లేవండి, అందుకనే ఇలా స్లైసెస్ ఉన్నాయి. వాటిని అయితే ఒక 2 తీసుకొని ఇలా సిజర్తో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్న తర్వాత మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ కూడా లేదు, అందుకని నేను పాలు పోసుకొని కొంచెం కొంచెంగా కన్సిస్టెన్సీని చూపించిన విధంగా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలన్నమాట. కొద్దిగా పాలైతే వేసుకున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఆ పాలు వేసుకొని ఇలా చేసుకుంటే కొంచెం తిక్కగా అనిపించింది, అందుకని ఇంకొంచెం పాలు వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని సైడ్కి ఉంచేయండి. చికెన్ కూడా రెండు పక్కల కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, చూస్తున్నారా? ఈ విధంగా ముక్కంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైనా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూసారంటే ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఈ సాస్ మొత్తాన్ని కూడా పైన చికెన్ పీసులకి పట్టేలాగా కొంచెం ఎక్కువగానే మందంగా అప్లై చేసుకోవాలి. అసలు ఈ చికెన్కి టేస్ట్ అంతా ఈ సాస్లోనే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక 5-6 టేబుల్ స్పూన్ వరకు పట్టింది నాకు సాస్ అయితే. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు అలా సిమ్ ఫ్లేమ్లో వదిలేయాలి. అప్పుడే ఈ సాస్ అనేది చికెన్ ముక్కల్లోకి మంచిగా పడుతుంది. ఆ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా తింటే భలే ఉంటుందండి. ఇలా కొత్తిమీర వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేసారంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా సాస్కి మంచిగా పడుతుంది. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చక్కగా చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను. ఇక టేస్ట్ విషయానికి వస్తే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. అబ్బబ్బా, ఇలాంటి చికెన్ ఎన్నిసార్లు తిన్నా సరే అస్సలు బోర్ కొట్టదండి. చికెన్ ఇష్టం లేని వాళ్ళు, ఇలా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంది. మైనస్ టేస్ట్తోని చీజ్ ఫ్లేవరు అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉందండి. అలా వదిలేస్తే 5-6 ముక్కలైనా తినేయొచ్చు, అంత బాగుంది రెసిపీ అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ ఇఫా చికెన్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.